ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు, ఒక పక్కన సముద్ర తీరం, మరో పక్కన అద్భుతమైనటువంటి అటవీ సంపద ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఎకో టూరిజంని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ చేస్తున్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా మీ అందరికీ అనేక అవకాశాలను ఇస్తుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ, ఇవాళ ఒక 6 స్తంభాల మీద పర్యాటక రంగం నిలబడి ఉంది ఆంధ్రప్రదేశ్లో. మీ అందరికీ తెలుసు 6 పిల్లర్స్. ఒకటి బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్, రెండవది ప్రోడక్ట్ అండ్ ప్రాజెక్ట్స్, ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ అండ్ పార్ట్నర్షిప్, ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్ అనేటప్పటికీ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ని ఏ రకంగా ఇన్వైట్ చేస్తున్నాం, ఏ రకంగా ప్రైవేట్ పార్ట్నర్స్ వస్తే వాళ్ళకి సింగిల్ విండో ద్వారా వారికి అన్ని సదుపాయాలు సమకూరుస్తున్నాం, దాంతోపాటు క్యాపిటల్ ఇన్సెంటివ్స్ ఏ రకంగా ఇస్తున్నాం, ఇటువంటి అంశాలను కూడా మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. దాంతోపాటు tech and development, tech enhancement. ఇవాళ సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్పారు, ఈ దేశంలో టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ కి ఆద్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాట సాక్షాత్తు ప్రధానమంత్రి గారు చెప్పారు. రాష్ట్రంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి